భక్తుణ్ణి భక్తుల్లాగా ఉంచడం తప్పు. అసభ్యకరమైనటువంటి వస్త్రాలు పురుషులు కానివ్వండి స్త్రీలు కానీ వేసుకురావద్దు అని చెప్పడం, పంచమీద రమ్మని చెప్పడం, ఆడవారు జడ వేసుకొని రమ్మని చెప్పడం. మీరు నమ్మండి నమ్మకపోండి, నా ఇంట్లో నాకు ఆడపిల్లలు లేరు. మా ఇంట్లో అంటే మేమందరం మగపిల్లలమే. మా చెల్లెళ్ళు అంటే మా అమ్మగారి వాళ్ళ చెల్లెలి కూతుర్లు మా చెల్లెలే కదా, వాళ్ళనే మా చెల్లెలుగా చూసుకొని ఉంటాం. పొరపాటున వాళ్ళు నాకు చున్నీ లేకుండా కనిపిస్తే చెంప పలగొట్టి చున్నీ వేసుకోపో అని చెప్పేవాడిని నేను. దేవాలయంలోకి ఆడవాళ్ళు చున్నీలు వేసుకోకుండా వస్తే నేను అదే ఇంటికి వెళ్ళిపో, గుడికి రాకు, చున్నీ వేసుకొని రా దేవాలయానికి వస్తే అని చెప్పడం పాపమైంది.
మీరు డైరెక్ట్ ఫేస్ చేశారా? మీరు దానివల్లే
క్లియర్గా చెప్తున్నా నేను. కావాలంటే విషయం మా ఊర్లో ఎంక్వైరీ చేయండి.